హాయ్, నమస్తే అండి. ఇది పుట్టగొడుగు చూసారు ఎట్లా ఉందో చూడండి. ఇది మా పిల్లలైతే పుట్టగొడుగు పుట్టగొడుగు అని గోల చేస్తున్నారు. నేనైతే కాదు, ఇది పిచ్చి పుట్టగొడుగు అన్నాను. ఇట్లా మొన్న ఒకసారి 2-3 లేసినాయండి, తీసేసాను. మళ్ళా రాత్రి ఒకటి కనిపించి ఇది ఇట్లా గొడుగు ఇప్పింది. ఇది అసలు మంచి పుట్టగొడుగు అయితే ఎట్లెందుకు మలిసిద్ది, పిచ్చి పుట్టగొడుగు అనుకుంటున్నాను. అయితే పిచ్చి పుట్టగొడుగు బాగా పల్లసగా ఉంటుంది, ఇదైతే మందంగా ఉంది చూడండి. ఇది పిచ్చిది లోన నల్లగా ఉంటుంది. ఇది చూడండి తెల్లగా ఎట్లా ఉందో. ఇది మంచి పుట్టగొడుగే అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో. పిచ్చి పుట్టగొడుగు కింద ఇట్ట మనం గొడుగు ఇప్పితే నల్లగా అనిపించిద్ది. ఇది తెల్లగా అందంగా చూడు ఎట్లా ఉందో. నేనైతే దీన్ని పీకేసాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ పెట్టండి. బాయ్ అండి.